నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేటి తరం యంత్రాలకు బానిసలవుతున్నారు. ప్రకృతితో మమేకమై గడపాల్సిన బాల్యాన్ని నాలుగు గోడల మధ్య ఫోన్లకు, టీవీలకు అతుక్కుపోయేలా చేస్తున్నారు. ప్రకృతి విషయం పక్కన పెడితే పక్కవాడి విషయం కూడా తెలుసుకోలేని పరిస్థితి ఆందోళన కలిగిస్తోంది. ఆహార విషయంలోనూ ఎన్నో మార్పులు వచ్చాయి. చిన్నవారి నుంచి పెద్దవారి వరకు ఎన్నో అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కార్పొరేట్ పాఠశాలలు నేటి తరానికి ప్రకృతిపై మమకారం పెంచి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మిద్దె తోటల సాగుపై అవగాహన కల్పించేందుకు ప్రయత్నిస్తున్నాయి. మరి భాగ్యనగరంలో జరిగిన ఈ నేచర్ ఫీల్డ్ విజిట్పై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కార్యక్రమం. మార్కెట్లో కొంటున్న ఆకుకూరలు, కూరగాయల్లో రుచి ఉండదు. మందులు కొట్టి పండించే ఈ తిండి తింటే ఆరోగ్యం ఏమవుతుందో అని ఆందోళన చెందని పట్టణ వాసులు ఉండరు. సిటీలో మన ఇంట్లోనే మనం తినే కూరగాయలను మనమే పండించుకుంటే రుచికరమైన కూరగాయలతో పాటు కొండంత సంతృప్తి కూడా మన సొంతం అవుతోంది. ఆ ఆలోచన నుంచి పుట్టిందే మిద్దె తోటల సాగు. మిద్దె తోటల పెంపకం ద్వారా ఆరోగ్యంతో పాటు పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. మిద్దె తోటల వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీల్డ్ ట్రిప్పులు నిర్వహిస్తున్నాయి.
యాక్చువల్లీ మేము ప్రతి సంవత్సరం కూడా పిల్లల్ని ఇలాగ ఫీల్డ్ ట్రిప్స్‌కి తీసుకెళ్తూ ఉంటాము. సో, ఈసారి అందులో భాగంగా మేము ఇట్లాగా ఫార్మింగ్ లేదా ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి పిల్లలకి చూపించాలని అనుకున్నాము. పర్టిక్యులర్‌లీ 9th grade వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చాము. ఎందుకంటే వాళ్ళకి సోషల్ బుక్‌లో వాటిలో కూడాను ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఉందనమాట. సో, అలా అనుకున్నప్పుడు మేము వెతకడం మొదలుపెట్టాను నేను. సో, ఎవరైతే ఫీజిబుల్‌గా ఉంటుంది అనేది. అలా చాలామందిని చూసాము. రఘోత్తమ్ రెడ్డి సార్‌ని చూసాము. శాంతి ధీరజ్ గారిని చూసాము. తర్వాత పద్మ గారైతే, Pinnaka Padma గారైతే ఆ టైమింగ్స్ మాతో కాస్త సూటబుల్‌గా ఉన్నాయి. అందుకని మ్యామ్‌ని కాంటాక్ట్ చేయడం జరిగింది. It happened only through the YouTube. So, నేను మ్యామ్ నంబర్ యూట్యూబ్‌లో తీసుకొని మ్యామ్‌ని కాంటాక్ట్ చేయడం జరిగింది. మ్యామ్ అది వినంగానే చాలా సంతోషపడ్డారు. పిల్లలకి ఇలాంటి మంచి ప్రోగ్రామ్ చూపిస్తే చాలా బావుంటుంది అనేది మ్యామ్ ఉద్దేశం అనమాట. ఆవిడ ఈ సమాజానికి చాలా సహాయం చేసినట్టే అవుతుంది. ఆఫ్‌కోర్స్ ఇది వాళ్ళ పర్సనల్‌గానే చేసుకుంటున్నారు. కానీ దీన్ని స్ప్రెడ్ చేయడం ద్వారా చాలామంది ఇది ఫాలో అవ్వడం ద్వారా ఈ రోజున పొల్యూషన్ ఫ్రీ ఫుడ్ పొందగలుగుతారు. పాయిజన్ ఫ్రీ ఫుడ్‌ని పొందగలుగుతారు. మెయిన్‌గా ఏంటంటే మనం పిల్లలకి ప్లేట్‌లో పాయిజన్ పెడుతున్నామా అన్నట్టుగా తయారైంది ఈ రోజుల్లో. కనీసం ఫ్రూట్స్ తినాలన్నా కూడా భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఫ్రూట్స్ కూడా అన్నీ పెస్టిసైడ్స్ వల్ల లేదా ఏమంటారు అది వ్యాక్స్ కోటింగ్ గానీ, యాపిల్ తినాలన్నా గానీ భయపడే పరిస్థితి. సో, అలాంటి నేపథ్యంలో మనము ప్రతి ఒక్కళ్ళం కూడా కాస్త కంట్రిబ్యూట్ చేసి తక్కువ ఖర్చుతోనే మనం ఒక టెర్రస్ గార్డెన్ లేదా బాల్కనీ గార్డెన్, అట్‌లీస్ట్ అపార్ట్మెంట్స్‌లో ఉండేవాళ్ళు బాల్కనీ గార్డెన్ అయినా పెంచుకోగలిగితే వాళ్ళు కొంత మంచి పాయిజన్ ఫ్రీ ఫుడ్‌ని పొందగలుగుతారు. అంతేకాకుండా ఏంటంటే ఇప్పుడు ఒక అవేర్‌నెస్ తీసుకురావాలి. ఈ పిల్లల్లో, ఈ టీనేజర్స్‌లో అవేర్‌నెస్ తీసుకొస్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్‌కి లేదా వాళ్ళ రిలేటివ్స్‌కి, వాళ్ళ సొసైటీ నైబర్స్‌కి చెప్పడం వలన అందరూ కూడా ఈ అవేర్నెస్ పొంది they can start doing this farming, organic farming అనేది మా మెయిన్ ఉద్దేశం అనమాట. సో ఆ అవేర్నెస్ కోసం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. పద్మ గారు చాలా కోఆపరేట్ చేశారు. ఆవిడ ప్రతి ప్లాంట్కి కూడాను ఇట్లా ట్యాగ్స్ పెట్టడం జరిగింది. ఒక్కొక్క ప్లాంట్ పేరుని ట్యాగ్ పెట్టి ఆవిడ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇంత చిన్న ప్లేస్లోనే ఆవిడ 500 కుండీలను పెట్టి 40 రకాల పళ్ళని పెట్టడము, అన్ని రకాల వెజిటబుల్స్ని పండించడం నిజంగా చాలా చాలా అద్భుతంగా ఉంది. మా పిల్లలు, మా టీచర్స్ అందరం కూడా చాలా చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నాం అన్నమాట. ఇలాంటివి ఏంటంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడూ పొలాలను చూసిన వాళ్ళు కానీ, మట్టిని చూసిన వాళ్ళు కానీ కారు. మట్టితో వీళ్ళకంత సంబంధం కూడా లేదు. సో అలాంటప్పుడు వాళ్ళకి ఒక అవేర్నెస్ కోసం ఇక్కడ తీసుకొస్తే ఇట్లా కుండీల్లో కూడా ఇన్ని రకాల మొక్కలని ఇట్లా పండించుకోవచ్చు, వాటిని ఇంట్లో ఉండేటువంటి వేస్టేజ్తో, కిచెన్ వేస్టేజ్తో కంపోస్ట్ని తయారు చేయొచ్చు, డ్రై లీవ్స్ తోటి కంపోస్ట్ని తయారు చేయొచ్చు అనే ఒక ఐడియా వచ్చి వాళ్ళు ఆ వేస్టేజ్ని కూడా ఈ రకంగా ఉపయోగించుకుంటారు. అది వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సో ఒక హ్యూమన్ వాల్యూస్ అనేవి వాళ్ళలో ఇన్కల్కేట్ కూడా అవుతూ ఉంటాయి అనేది అది కూడా వాళ్ళకి తెలుస్తుంది.
మనం తినే ఆహారం కూడా ఎట్లా వస్తుందనే విషయం కూడా.
మన ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది, రైతులు ఎలా పండిస్తున్నారు, దాన్ని మనం కూడా ఎలా పండించుకోవచ్చు. ఓన్లీ ఇప్పుడు ఆహారం ఎక్కడి నుంచి దొరుకుతుందయ్యా అంటే సూపర్ మార్కెట్లో నుంచి అనే పరిస్థితి పిల్లలు. కానీ వాళ్ళకి ఇవన్నీ చూపించడం వలన ఇట్లా మనం కూడా పండించుకోవచ్చు, ఇంట్లో ఉండేవాళ్ళు ఈ రకంగా చేయొచ్చు అనే ఒక ఐడియా వాళ్ళకు వస్తుంది. అది చూపించడం కోసం మేము ముఖ్యంగా ఇక్కడికి తీసుకురావడం జరిగిందనమాట.
Terrace Gardening అందరికీ అవసరం. ఇప్పటి టైంలో అసలు చెట్లు లేవు. We are not getting rains. So plants are very important. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కాంక్రీట్ జంగల్ అయిపోయింది ఎక్కడ చూసినా. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయినా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ అయిపోయాయి, చెట్లన్నీ పోయినాయి. So this is the time, peak time where they should know what is farming. At least ఇంట్లో వాళ్ళు చేసుకుంటే ఇంట్లో వరకు they can see. అంటే ఏది ఇప్పుడు మనం పిల్లలు, so this is the basics they are going to learn. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే they can learn much more. పంట పండించడానికి రైతు ఎంత కష్టపడతాడు, ఎంత టైం పడుతుంది, ఆ ఫ్రూట్ అయినా ఏదైనా వెజిటబుల్ అయినా రావడానికి ఎంత టైం పడుతుందో ఆ వాల్యూ పిల్లలకి తెలియాలి అంటే ఇంట్లో ప్రతి ఒక్క పేరెంట్ అయినా ఇంట్లో మనమైనా సరే ఫుడ్ వాల్యూ తెలియాలి అంటే ఇంట్లో మనం చిన్న స్టార్ట్ చేయొచ్చు. మనకి అదే ల్యాండ్ కావాలి అని కాదు, ఇక్కడ మనం చూస్తున్నట్టు we can do it in a pots also. ఉన్న ప్లేస్లోనే చక్కగా మనం పెంచుకోవచ్చు. నాకు కూడా ఒక అపార్ట్మెంట్, నేను కూడా అపార్ట్మెంట్లోనే ఉంటున్నాం. సో నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం. సో నేను ఏం చేస్తాను, కూరగాయలు కట్ చేస్తాం, సింపుల్. మనం కూరగాయలు కట్ చేస్తాం, ఆ కట్ చేసిన ప్లేట్లో చాలామంది సీడ్స్ పడిపోతాయి, అవి సింక్లో తోసేస్తాం మనం. అవే తీసుకెళ్ళి చెట్లలో పోసేస్తే you get plants. So మనం స్పెసిఫిక్గా గింజలు కొనుక్కొచ్చి కూడా వేయక్కర్లేదు, మనం బయట నుంచి కొనుక్కొచ్చిన కూరగాయల్లో కట్ చేసిన గింజలు కూడా మనం వేసినా కూడా మనకు వస్తాయి. కట్ చేసి పీల్ చేసినవి డస్ట్బిన్లో పడేసే బదులు తొట్లలో వేసుకుంటే ఎరువుగా అవుతాయి. నేను ఒక చెప్పగలను, మా ఇంట్లో మామిడి ఇప్పుడు మొన్నటి వరకు సమ్మర్ సీజన్, మ్యాంగో సీజన్, టేస్టీగా వచ్చిన మ్యాంగోస్ నేను అన్నీ ఏం చేశానంటే తిన్న బొచ్చుని తీసి మట్టిలో పెట్టాను. సింపుల్ చిన్న పాట్లో పెట్టాను. అవి ఇంత వరకు ఒక మీడియం సైజ్ చెట్టు అవ్వగానే సొసైటీ వాళ్ళకి ఇచ్చేసాను. So that at least open స్పేస్లో plant. So like this you can donate the plants. So మన తరఫు నుంచి ఒక్క ప్లాంట్ ఇచ్చినా కూడా instead of throwing that mango seed in the dustbin, throw it in the pot, you get one more plant. నేనే చాలా పెంచుతున్నాను మొక్కలు అనుకున్నాను ఇంట్లో, లేదు నేను చేసేది నథింగ్. ఇప్పుడు ఇక్కడ చూస్తే I got many ideas which I can do. అంటే నేను ఇప్పటికి కూడా ఏం చేస్తాను అంటే వాటర్ టిన్స్ లేదా మనం పెరుగు కొనుక్కునే హెరిటేజ్ వాటర్ అది ఉంటుంది కదా, కర్డ్ బాటిల్స్, అలాంటివన్నీ నేను యూజ్ చేస్తాను. సో ఇక్కడ కూడా I can see that instead of not only using plastic, they have used rice bags, which is very useful. మనం కొనుక్కుంటాం 25 kgs of rice bag, అది రైస్ అయిపోగానే డస్ట్బిన్లో పడేస్తాం బ్యాగ్. ఎక్కడ కూడా వేస్టేజ్ లేదు. అంటే డస్ట్బిన్లో కంటే you can use that recycling very చాలా బాగుంది.
మెట్రో నగరాల్లో కార్పొరేట్ స్కూల్స్లో చదువుకునే విద్యార్థులకు మనం తినే ఆహారం ఎక్కడి నుండి వస్తుందో అని అడిగితే తెలియని పరిస్థితి. ఈ ప్రశ్న వారిని అడిగినా సూపర్ మార్కెట్లు అని చెప్పే అమాయకత్వం వారిది. అందుకే ఇలాంటి వారికి అవగాహన కల్పించేందుకు నగరాల్లో ఉన్న మిద్దె తోటల్లో ఫీల్డ్ విజిట్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు ఉపాధ్యాయులు. ఈ సందర్భంగా ప్రముఖ మిద్దె తోట సాగుదారు పిన్నాక పద్మగారి మిద్దె తోటలను పరిశీలించారు విద్యార్థులు. తమ మిద్దె తోటల గురించి పూర్తి స్థాయిలో విద్యార్థులకు అవగాహన కల్పించారు పద్మ. ప్రతి ఇంట్లో మొక్కలు పెంచడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి పిల్లలకు వివరించారు. మొక్కల పెంపకంపై పిల్లలకు ఉన్న సందేహాలను నివృత్తి చేశారు.
వీళ్ళందరూ వాళ్ళ ఫోనెక్స్ స్కూల్ నుంచి వచ్చారు. వీళ్ళందరూ నాకు చాలా హ్యాపీగా ఉంది. వీళ్ళందరూ వచ్చి నేను వీళ్ళందరికీ ఎడ్యుకేట్ చేస్తే వీళ్ళల్లో ఒక 10% అన్నా మొక్కలను పెంచుతారు. మనకు వర్షాలు లేవు. ఇలా టెర్రస్ గార్డెన్ పెంచుకుంటే వలన లాభాలు ఏంటనేది వీళ్ళకి చెప్పాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళే కూరగాయలు పండించుకోవచ్చు, ఫ్రూట్స్ పండించుకోవచ్చు, వాళ్ళే కోసుకుని తింటే వాళ్ళు ఎంత ఆనందపడతారు అనేది. నాకైతే నేను అసలు నా సరదాకి పెంచుకున్నాను ఆ మొక్కలు. నేను ఇట్లా టీవీలు పిల్లలందరూ వచ్చి చూస్తారని నాకు అసలు తెలియదండి. అనుకోకుండా వీళ్ళందరూ వచ్చి చూసి వీళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి నా దగ్గర, దగ్గర దగ్గర 40 వెరైటీస్ ఉన్నాయి, అన్నీ నేర్చుకున్నారు వీళ్ళు చూసి. సో వీళ్ళకి కంపోస్ట్ గురించి కూడా చూపిస్తున్నాను. మొత్తం వీళ్ళు కూడా అందరు ఇట్లాగే మొక్కలను పెంచి మనందరం పర్యావరణాన్ని కాపాడితే రాబోయే తరానికి మంచి జరుగుతుందని నా ఆశ. అసలే వర్షాలు పడతలేదు, ప్రతి ఒక్కళ్ళు మొక్కలను పెంచాలండి. మనందరం మొక్కలను పెంచితే రాబోయే తరానికి మీ అందరికీ మంచి జరుగుతుంది. వీళ్ళు చిన్నపిల్లలు, వీళ్ళకి తెలిస్తే వీళ్ళు ఇంట్లో పెంచుతారని తెలుసు, వీళ్ళ ద్వారా కొంతమంది ఇంకా మొక్కలను పెంచుతారని ఆ ఉద్దేశం అండి. అంతే. నాకు చాలా సంతోషంగా ఉంది వీళ్ళందరికీ నేను చెప్పగలిగాను అంటే.
సో నన్ను చూసి వీళ్ళు చాలా ఎంకరేజ్ అయిపోయి, స్కూల్ కదండి, చిన్నపిల్లలు మనం ఏది చెప్పినా తెలుస్తుంది. ఇప్పుడు టీచర్స్ వాళ్ళ టీచర్స్ ఎలా పిల్లలకి చెప్తున్నారో వీళ్ళు కూడా వచ్చి ఇక్కడ టెర్రస్ గార్డెన్ నేర్చుకున్నారండి, చూశారు. ఫస్ట్ టైం అండి మన హైదరాబాద్లో ఇంత విద్యార్థులు వచ్చి, ఇంటర్నేషనల్ స్కూల్ పిల్లలు వీళ్ళు వచ్చి వీళ్ళు ఇక్కడ చూసి నేర్చుకుని వీళ్ళు వెళ్ళంగానే మేము కూడా మా పేరెంట్స్కి చెప్పి మేము కూడా మొక్కలు పెంచుతాం ఆంటీ ఇక నుంచి అని చెప్తున్నారండి. నాకు చాలా సంతోషంగా ఉందండి.
ఈ పిల్లలందరూ ఏంటంటే ఇక్కడికి వచ్చి మొత్తం మొక్క ఎలా పెరుగుతుంది, ఏ ఏ వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ ఉన్న వెరైటీస్ అన్నీ చూసి నేర్చుకున్నారు. రకరకాల మొక్కలు అడిగి మరీ తెలుసుకున్నారు. మనం అన్ని కూరగాయ మొక్కలు కానీ, vegetables, fruits, flowers, exotic plants, bonsai plants, అట్లా రకరకాల ప్లాంట్స్ గురించి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేశాము. వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి. మొక్క ఎలా పెరుగుతుంది, ఈ మొక్క ఏ రకానికి సంబంధించింది, అట్లా రకరకాల మొక్కల గురించి అడిగారు వాళ్ళందరూ. వాళ్ళందరికీ అట్లా అడగడం వల్ల, మేము ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. వీళ్ళందరూ రేపు ఫ్యూచర్ తరాలకు ఏమవుతుందంటే, వీళ్ళు ఇక్కడ మా టెర్రస్ గార్డెన్కి వచ్చి నేర్చుకోవటం వల్ల వీళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా ఇట్లా వచ్చామని ఆనందంగా ఫీల్ అయిపోయి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను ప్రోత్సహించి వాళ్ళు కూడా మొక్కలు పెట్టుకుందామని వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా మొక్కలు పెంచుకుంటే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఈ విధంగా ఇట్లా వచ్చి చూసినందుకు, మాకు కూడా ఇట్లా చెప్పినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలా చాలామంది స్కూల్స్ నుంచి వచ్చి చూపిస్తానంటే మాకు ఎప్పుడు చాలా ఆనందం. ఈ స్కూలే కాకుండా ఇంకా ఎన్నో స్కూల్స్ వచ్చి ఇట్లా చూసి అందరినీ పిల్లలకి అవేర్నెస్ తీసుకొస్తారని మేము చాలా సంతోషంగా ఉన్నాం. చూపించాలనుకున్న వాళ్ళకి ఎప్పుడు మేము ఆల్వేస్ welcome చెప్తాం. ఎవరైనా వచ్చి మమ్మల్ని అప్రోచ్ అవ్వాలనుకుంటే అప్రోచ్ అవ్వండి, నో ప్రాబ్లం. మేము ఎప్పుడైనా మీకు రెడీగా ఉంటాం మీ అందరూ చూపించడానికి. మనందరం కలిసి మొక్కల్ని మంచిగా పెంచి పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ మనకు కావాల్సిన ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ మన ఇంట్లోనే గ్రో చేసుకుంటూ, పెస్టిసైడ్ ఫెర్టిలైజర్ లేని ఆర్గానిక్ వెజిటబుల్స్ మనం తింటూ మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ మనందరం హెల్తీగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. స్కూల్ కరికులంలో కూడా ఆర్గానిక్ వెజిటబుల్స్ కానీ ఆర్గానిక్ ఫ్రూట్స్ కానీ పాఠ్య పుస్తకాల్లో ఇప్పుడు చేయటం జరిగింది. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళు చదువుకున్న దానికంటే ప్రాక్టికల్గా వచ్చి ఇక్కడ మన టెర్రస్ గార్డెన్ మీద చూస్తే ఏమవుతుందంటే క్లియర్గా అర్థమైపోతుంది. వాళ్ళు 10 సార్లు చదివేదానికంటే ఒక్కసారి చూస్తే దానివల్ల మనసులో నాటుకుపోతుంది. అది వాళ్ళకి చాలా ఎంతో హెల్ప్ఫుల్ అవుతుంది. దీని ద్వారా మీ అందరికి చెప్పేది ఏంటంటే ఇట్లాగే అందరూ వచ్చి చూసి ఇట్లా ప్రాక్టికల్గా నేర్చుకోవటం వలన పిల్లల మైండ్లో నాటుకుపోతుంది. చాలా సబ్జెక్టు చదువుకుని ఇక్కడికి వస్తే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది వాళ్ళకి. ఆల్రెడీ వాళ్ళ సబ్జెక్ట్ తెలిసి ఉంటుంది, ఇక్కడ ప్రాక్టికల్గా వీళ్ళు చూస్తూ ఉంటారు మొక్కల గురించి. సో వాళ్ళకి ఏమైపోతుందంటే ఇక పర్మనెంట్గా వాళ్ళ మైండ్లో నాటుకుపోయి వాళ్ళకి కూడా ఒక అభిలాష అనేది ఏర్పడిపోతుంది. మేము కూడా ఫ్యూచర్లో ఇట్లా పెంచుకోవాలి, ఇక్కడ వీళ్ళు చక్కగా ఇంత ఆనందంగా పెంచుకుని మొక్కలన్నీ ఫ్రూట్స్ అన్నీ ఇట్లా తింటున్నారు, వెజిటబుల్స్ అన్ని ఇట్లా గ్రో చేసుకుని వండుకుంటున్నారు, మేము కూడా ఫ్యూచర్లో ఇట్లా చేసుకోవాలనే అభిలాష వాళ్ళకి వస్తుంది, కుతూహలం కూడా వస్తుంది. దీనివల్ల ఇట్లా రావటం వలన వాళ్ళు కూడా గ్రో చేసుకోవడానికి అవకాశం వస్తుంది ఫ్యూచర్లో.
పచ్చటి మొక్కలన్నా ప్రకృతి అన్నా తమకు ఎంతో ఇష్టమని ఆనందం వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు. తమకు ఇలాంటి ఫీల్డ్ విజిట్ చాలా ఉపయోగపడతాయి అని చెప్తున్నారు. మన ఇంట్లోనే సేంద్రియ విధానంలో మనకు కావాల్సిన ఆహారాన్ని ఎలా పండించుకోవచ్చో ఈ మిద్దె తోటలను చూసి నేర్చుకోగలిగాము అంటున్నారు. తమ ఇంట్లోనూ మిద్దె తోటలను లేదా బాల్కనీల్లో మొక్కల సాగు చేస్తామని చెప్తున్నారు.
నా పేరు విదిత. నేను ఫీనిక్స్ గ్రీన్స్ నుంచి వచ్చాను ఇక్కడికి ఫీల్డ్ ట్రిప్ లాగా. చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. మాకు ఫస్ట్ తెలుగు క్లాస్‌లో మ్యామ్ చెప్పినప్పుడు రావాలనిపించింది ఇక్కడికి. ఎందుకంటే చెట్లు, నేచర్ అంటే అందరికీ ఇష్టం. ఇంకా వేరే ప్లాంట్స్, ఫ్రూట్స్ అవన్నీ చెప్తుంటే ఇంట్రెస్టింగ్‌గా అనిపించి వచ్చాను. చాలా కొత్తగా ఉంది. ఎందుకంటే ఇవన్నీ మనం ఎప్పుడు నేల మీద చూస్తాము. కాకపోతే పాట్స్‌లో పెడుతున్నారు. ఈ ట్రీస్ అన్నీ మనం ఎప్పుడు గ్రౌండ్‌లోనే పెరుగుతాయి అనుకుంటాము. కాకపోతే ఇప్పుడు వాళ్ళు పాట్స్‌లో కూడా పెంచి చూపిస్తున్నారు. ఎస్పెషల్లీ చెర్రీస్. మనం అసలు అనుకోము చెర్రీస్ ఉంటాయని. అది వియర్డ్‌గా అనిపించింది. కొత్తగా అనిపించింది. ఆపిల్స్ కూడా, సవర్ ఆపిల్. పడిపోయిన లీవ్స్ అవన్నీ వేస్ట్‌గా ఉన్నవి మళ్ళీ దాంట్లోనే పెట్టి యూజ్ చేస్తున్నారు. అది మంచిగా అనిపించింది.
నా పేరు సమన్విత అండి. మేము ఫీల్డ్ ట్రిప్ నుండి ఇక్కడికి టెర్రస్ గార్డెనింగ్‌కొచ్చాము. ఇక్కడ చాలా చాలా చూస్తున్నాము. Cherry trees, banana trees, mango trees, ఇక్కడ బ్రింజాల్ ఇవంతా మనమే పెంచుకొని మనమే యూజ్ చేస్తున్నాము, వాడుతున్నాము. ఈ మధ్యన అందరూ బయటికి షాప్స్ నుంచి కూరగాయలు తెస్తున్నారు. కానీ మనము మన ఇంట్లో పెంచుకోవడం అనేది అస్సలు ఉండట్లేదు. ఈమె మనకి ఆంటీ చూపించింది ఎంత ఎంత చేయగలుగుతామో మన ఇంట్లో. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఈ అంతా పడిపోతే మళ్ళీ అవే యూజ్ చేసి సాయిల్‌లో డిగ్ చేసి మళ్ళీ ఇంకో ప్లాంట్‌ని క్రియేట్ చేయడం చాలా ఇంట్రెస్టింగ్‌గా అనిపించింది. ఈ మధ్యన అందరూ కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడేస్తున్నారు. కానీ ఈమె మాత్రం చాలా ఆర్గానిక్ ఫుడ్, ఆర్గానిక్ కంటెంట్‌తో చేస్తున్నారు. చాలా హెల్త్‌కి కూడా చాలా బెనిఫిట్ అయితుంది. మాకు కూడా ఒక ఇన్‌స్పిరేషన్ కలిగిందండి. మనం కూడా ఆ ఫ్యూచర్‌లో లైక్ ఇప్పుడు కూడా మన ఇంటికెళ్ళి మా పేరెంట్స్‌కి చెప్పి ఏదో మన బాల్కనీస్‌లో కొన్ని కొన్ని మొక్కలు పండిస్తామని అనుకుంటున్నాము.
ఎప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే ఎప్పుడు లైక్ నేను కూడా చేసేవాడిని. ఇక్కడ చాలా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఉన్నాయి. బయట కొంటుంటే చాలా మంచివి దొరకట్లేదు. ఇక్కడే మంచి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ వాళ్ళు పెంచుతున్నారు.
నా పేరు విభవ్. నాకు ఇక్కడ పర్యావరణం చాలా నచ్చింది. చెట్లు చాలా వేరే వేరే చెట్లు చూశాను. పండ్లు, ఇంకా పర్యావరణాన్ని పెరిగించడం చాలా బాగుంది. ఇప్పుడు ఈ కాలంలో చాలా ఎక్కువ పొల్యూషన్ ఉంది. కానీ ఇక్కడ ఇట్లాంటి పర్యావరణం చూసి చాలా రోజులు అయింది. నాకు చాలా నచ్చింది ఇక్కడ.
విలేజ్లో కూడా ఇట్లానే ఉంది అంకుల్. మంచిగా నేను కూడా కొంచెం ఫార్మింగ్ చేస్తాను అక్కడ. ఎందుకంటే మా నాన్న దగ్గర పొలం ఉంది, అక్కడ వెళ్ళేవాడిని. బాగుంది అంకుల్, వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి.
చాలా చాలా మొక్కలు ఉన్నాయి. దగ్గర దగ్గర 40 రకాల మొక్కలు ఉన్నాయి. చెర్రీస్ ఉన్నాయి, మల్బెర్రీస్ ఉన్నాయి. బయట దేశాల్లో అమ్మేవన్నీ ఇక్కడ చేయటం నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది. చాలా చాలా యూజ్ చేసింది ఈవిడ. బనానా ప్లాంట్ని ఏం చేసిందంటే రైస్ బ్యాగ్ని మళ్ళీ రీయూజ్ చేసింది. అది చాలా ఇన్నోవేటివ్ ఐడియా. అన్నీ తక్కువ బడ్జెట్లో ఎక్కువ చేసింది ఆవిడ.
ఇలా అన్ని మొక్కలు పెంచుకోవటం చాలా గొప్ప విషయం ఇంత చిన్న స్పేస్లో. ఎందుకంటే మన ఇప్పుడు కాలంలో ల్యాండ్ లేదు, ఏమీ లేదు. సో ఇలా చేయటం చాలా గొప్ప విషయం. మా అమ్మమ్మ కూడా ఇలానే చేస్తుంది, ఇలాగా మొక్కలన్నీ పెంచుకుంటుంది.
అన్ని రకాల కూరగాయలు, పళ్ళు, పూలు అన్నీ టెర్రస్ పైనే పెంచుకోవచ్చు. మంచిగా అందరికీ ఆక్సిజన్ అందేలా చేస్తుంది. ఇంట్లోనే కూరగాయలు పెంచుకోవచ్చు, బయటికి వెళ్ళి కొనుక్కోకర్లేదు.
40 రకాల పూలు అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా నేను ఇక్కడ ఎప్పుడు చూడనివి కూడా చాలా చూశాను. ఇలా పెంచడం ఎక్కడా చూడలేదు. వర్షాలు సరిగ్గా పడట్లేదు కాబట్టి ఇలా పెంచితే అందరికీ వర్షాలు బాగా పడతాయి, అంటే వెదర్ కూడా చాలా కూల్గా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
నగరాలను కాంక్రీట్ అరణ్యాలంటారు కదా, ఆ ప్రభావం తగ్గడానికి అత్యంత చౌకైన విధానం మిద్దె తోటలేనని అంటారు మిద్దె తోటల సాగు నిపుణులు రఘోత్తమరెడ్డి గారు. డాబాలన్నీ పచ్చటి తోటలైతే ఎటు చూసినా హాయిగొల్పే పచ్చదనమే కనిపిస్తే పర్యావరణంతో పాటు మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ వీలైనన్ని మొక్కలు పెంచండి. గతి తప్పుతున్న మన వాతావరణ పరిస్థితులను అదుపు చేసే ఒక్క అడుగు వేయండి.